ఇగో సరస్వతి, ఒక ఉల్లిగడ్డ పెట్టుకో, ఒక పచ్చిమిర్చి పెట్టుకో,
ఉమ్. అబ్బబ్బబ్బా, ఏమన్నా అత్తమ్మ ప్లేటు.
ఒక పచ్చి మిరపకాయ కొనుక్కో ఒక బుక్కకి, ఒక బుక్కకు ఉల్లిగడ్డ కొనుక్కో.
ఉమ్. సరే అత్తమ్మ.
కమ్మ కడుపు నిండా తిను.
ఆ.
సద్దలతోటి సద్దన్నం.
ఉమ్.
ఇప్పుడు ఇన్నాళ్ళు మా తాతల తండ్రుల కాంచి చేసిన అన్నం అది.
ఆ.
పొద్దున్నే వండుకొని, సాయంత్రం వండుకొని, మళ్ళీ పెరుగేసి పెట్టుకొని, ఉదయం లేవగానే మొంగడుక్కొని తింటారు.
ఉమ్. ఆ. ఆ.
బలము సలవ,
ఆ. ఇప్పుడు ఎండాకాలం ఇంకా చలువ కాబట్టి ఇప్పుడు ఆ వంట చేస్తుంది అత్తమ్మ.
ఇంకా సలవ తినాలి. బలం, మంచి బలం అది.
ఆ. అయితే chaddannam ఇప్పుడు బియ్యంతో చేస్తున్నాం కదా అత్తమ్మ, సద్దలతోటి కూడా చేస్తారా?
సద్దలతోటి
ఆహా, బియ్యం అయితే కొత్తగానే ఉంది.
సద్దలతోటి చేస్తా.
ఎప్పుడు బియ్యంతో అన్నంతో నైట్ మిగిలిపోతే చేస్తా కానీ నేనైతే సద్దలతో ఇంతవరకు ట్రై చేయలేదు అత్తమ్మ, చేసి చూపించైతే.
ఇప్పుడు చేసి చూపిస్తా పట్టు నీకు. సద్దన్నానికి ఒక గ్లాసు సద్దలు. ఇగో సద్దన్నం వండటానికి నేను ఎసరు కుండ అది పెట్టుకున్నా కుండ. ఇగో ఎసరు పెట్టుకుంటున్నా సద్దన్నానికి. ఇగో నేను ఈ గ్లాసు సద్దలు తీసుకున్నా. ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు సద్దలకి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకున్నా.
ఉమ్.
మీ ఇంట్లో ఏ గ్లాసు తీసుకున్నా కానీ అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల, ఒక గ్లాసుకు మూడు గ్లాసుల వాటర్ నీళ్ళు పోసుకొని వండుకోండి.
ఉమ్.
కప్పు తీసుకున్నా, గ్లాస్ తీసుకున్నా. ఇగో ఎసరుకు మూత పెట్టుకుందాం సరస్వతి, బాగా మసులుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ ఎసరు మసిలే వరకే నువ్వు ఈ మిక్సీ తీసుకుపోయి సద్దలు రవ్వోలుగా మిక్సీ పట్టుకురాపు.
సరే అత్తమ్మ.
ఇగో సద్దలు ఈ మాదిరిగా పొడి పట్టుకోవాలి. ఇగో రవ్వోలుగా ఇంత మాత్రం పట్టుకుంటే చాలు. ఇప్పుడు అలా ఎసట్లో పోస్తే గడ్డ కట్టకుండా కొన్ని వాటర్ వేసుకుందాము బురద బురదగా. ఒక చిన్న గ్లాసుడనే నీళ్ళు. ఇందాక ఎసరు పెట్టుకున్నాం కదా, ఇంకో ఎసరు కూడా కాగుతుంది. ఇంకో ఎసరు మంచిగా ఈ మాదిరిగా మసులుతుంది, మంచిగా మసులుతుంది చూడు, పొంగులు పొంగులు లోపల నుంచి. అప్పుడు ఇగో ఈ పట్టుకున్న పిండిని ఇలా పోసుకోవాలి రవ్వ. ఇప్పుడు అలా పోసుకున్నాం కదా, గడ్డ కట్టకుండా కలబెట్టుకోవాలి. ఇగో అలానే ఉప్పు వేసుకోవాలి, ఒక చిన్న చెంచాడంతా ఉప్పు. ఉప్పు వేసుకొని కూడా కలబెట్టుకోవాలి. ఇగో కొంచెం అంతా అడుగునున్నా కానీ ఇట్లా వాటర్ వేసుకొని కూడా కడిగి పోసుకోవచ్చు. ఇట్లా గడ్డ కట్టకుండా గడ్డ కట్టకుండా తిప్పుకోవాలి.
ఇది ఎంత టైం పడుతుంది అత్తమ్మ అవ్వడానికి?
ఇదా ఇదా ఒక పావు గంట అట్లా పడుతుంది.
ఆ, ఆ. అబ్బా, అంతసేపు.
ఉడక ఉడకాలి కదమ్మా, గట్టి గింజే కాదు సద్దలు.
అవును సజ్. ఆ.
ఏమన్నా ఊరి అన్నాం అనుకుంటున్నావా, లేకుంటే నూకలన్నాం అనుకుంటున్నావా,
అవి తొందరగానే అవుతాయి.
కొర్రలు సాయిదలు అనుకుంటున్నావా?
ఉమ్.
కాచేపట్లు ఉడకటానికి సద్ద గింజ అంటేనే గట్టి. ఈ అన్నం తిన్నా గట్టి మనిషికి.
ఉమ్. ఉమ్. మనిషికి గట్టితనం.
నీ ఇడ్లు దోషాలు అవి ఏం పనికి వస్తాయి దీని కింద?
ఆ. ఆ. అంతేనా?
వంద బాలు ఇది ఎక్కువ బలం, వంద బాలు.
ఉమ్. ఉమ్.
అయితే అప్పుడు సద్దబువ్వ జొన్నబువ్వ తిని తిని తిని
హ్మ్.
సద్దబువ్వ జొన్నబువ్వ తిని తిని అప్పుడు బా ఇంత ఇడ్లు ఉంటే బాగుండు, ఇంత దోశ ఉంటే బాగుండు అని అప్పుడు పానం గుంజేది.
ఆ! హ్మ్.
అంటే బలమైన ఫుడ్ తిని తిని దాని మీద గుంజేది.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ తిండి తిని తిని దోషాలు తిని నీళ్ళు తాగి కడుపుబ్బా ఆ ఇడ్లు తిని ఇవన్నీ తిని తిని పానం అనేది ఇక ఇసుకొచ్చింది.
ఆ! అవును. ఇదుంటే బావుండనిపిస్తుంది మళ్ళా.
ఇంత ఇప్పుడు సద్దన్నం ఉంటే బాగుండు, ఇంత జొన్న అన్నం ఉంటే బాగుండు, ఇంత రాగి అన్నం ఉంటే బాగుండు అని రాగి అన్నం వల్ల పెరిగేసి పులుసు కావాలని కోరుకుంటుంది పానం.
అవును. ఆ! హ్మ్. రాగి ముద్ద, నాటుకోడి పులుసు కాంబినేషన్‌లో. <chuckles> అవును.
కానీ ఈ సద్దన్నం మీదికి ఏ ఇడ్లు రావు, ఏ దోషాలు రావు.
హ్మ్.
చెప్తున్నాగా నేను, ఈ సద్దన్నం రోజు నువ్వు వండుకొని తిను, ఎంత బలమో చూడు నీకు, అంత బలం వస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. అంతే.
జొన్నలు కూడా అంతే, జొన్నలు కూడా బలమే మనిషికి.
హ్మ్. హ్మ్.
ఇంకా షుగరు బీపీ ఉన్న వాళ్ళైతే జొన్న అన్నం రోజు తిన్నా వద్దనేది లేదు, అంత మంచిది.
ఇంగ ఆ! అంతే. ఎక్కువ చేసేదా అత్తమ్మ? ఎండాకాలమే చేస్తారా? లేకపోతే నార్మల్ టైమ్‌లో కూడా చేసేవాళ్ళా మీరు?
మాకు ఎండాకాలం లేదు, ఆనకాలం లేదు.
ఆ!
రోజు ఉదయం కొట్టుకునేది. ఒకనాడు జొన్నలు కొట్టేది, ఒకనాడు సద్దలు కొట్టేది, ఒకనాడు జొన్నలు కొట్టేది, ఒకనాడు సద్దలు కొట్టేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు పండేది సద్దలు, జొన్నలు, ఒరిగెలు, తైదలు, కొర్రలు పండినాయంట. కానీ అప్పుడు నేను లేను, నాకంటే <chuckles> ముందు వాళ్ళకి పండినాయి.
హ్మ్. <chuckles> ఆ!
వాళ్ళు ఇప్పుడు పండించుకున్నారు, ఇప్పుడు తిన్నారు. నేను వచ్చినాకనైతే సద్దలు జొన్నలే ఎక్కువ.
ఆ! హ్మ్.
వరి బియ్యం, వరి బియ్యం అయినా బంధాలెమ్మటి అన్నో చెర్లెమ్మటి పండిన పంటలై దాచుకొని ఆరానికి పది రోజులకు, ఆరానికి ఒక్కనాడు ఉండేది పాశం వండినట్టు మా వాళ్ళు అప్పట్లో.
ఆ! హ్మ్. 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 ఆ!
ఇప్పుడు ఇంక అసలు ఈ పడేసిర్రు, కానీ ఈ పాశం వండినట్టు వంతుర్రు ఇప్పుడు మీరు.
అవును. ఇప్పుడు ఈ పాయసం వండినట్టు వండుతున్నాం మేము. <chuckles> అవును.
అది
వీటితోటి నిజంగా పాయసం చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, కు పులావ్ చేసుకోవచ్చు, చాలా రకాలు చేయొచ్చు.
ఇప్పుడు తైదంబలు కూడా బెల్లం వేసి చేసుకోవచ్చు.
ఈ సజ్జ ఆ! భలే ఉంటది.
మంచిగా ఉడికినప్పుడు ఆ బెల్లం దంచేసుకొని ఒక్క సుక్క పాలు అల్ల పోసుకొని తిని చూడు, అసలు ఎంత బాగుంటుందో, అసలు ఎంత బలమా తిండి.
చాలా బావుంటది. అవును. ఓహ్! మస్తు కమ్మగుంటది. అవును. అమృతమే. నేను ఇంతవరకు చద్దన్నమే తినలేదు. అసలు అప్పట్లో అంటే ఇంక అసలు బియ్యం లేక మెత్తబడ్డ అన్నం కూడా తిన్నారంట కొంతమందయితే.
తిన్నారు మరి, తిని మెత్తబడ్డ అన్నం ఏంది
చెప్పి చాలా మంది చెప్పిర్రు. నూకలన్నం కోళ్ళకేసేది వండుకొని తిన్నారంట.
తిని బతికిర్రు.
అవును.
ఆఖరికి అన్నం లేక నీళ్ళు గుంతల నీళ్ళు మట్టి పేరుకున్న నీళ్ళు దాగి కూడా బతికిర్రు.
నీళ్ళు తాగి. ఆ!
మళ్ళీ అట్ట పోయి చేను కాడ ఎవరు బావి కాడ పడినా కానీ అమ్మ ఆకలి అవుతుంది అలా కూర లేదంటే ఇట్లా బయట కొంగు జాపితే ఒడి నిండా వేసేది.
ఆ! హ్మ్.
వంకాయలు, దోసకాయలు, గోంగూర అవన్నీ తెచ్చుకొని రెండు కిలోల వంకాయలు కోసుకొని వండుకొని ఇంత ఉప్పు కారం వేసుకొని కడుపు నిండా తిని పండుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజులు అట్ట వెళ్తుందా? ఆర్డర్ ఇస్తే ఫుడ్ వచ్చి ఈడ పడుతుంది,
అన్నం పన్ లేదత్తమ్మ ఫస్టు ఏమంటారు అన్నానికి ఆహ్, విలువ తక్కువిస్తున్నారు.
కరువు లేదు.
అన్నం మిగిలిపో మిగిలిపోగానే పడేస్తారు.
మరే
ఎక్కువ తక్కువ వండుకుంటాం. అసలు ఆగమాగం చేస్తాం.
మరే
ఇంతకుముందు మిగిలిందంటే మార్నింగ్ తినేవాళ్ళం. చలిబువ్వయినా చలిబువ్వైనా తినేవాళ్ళం.
మరే
అబ్బా! ఇప్పుడంతా చలిబువ్వ మళ్ళీ దాన్ని హీట్ చేసేది ఏదో ఆగమాగం చేస్తున్నారు గానీ, నైట్ అన్నం తింటే చాలా మంచిది అసలకి.
మా తాలింపులో పోసి ఇటు పోసి అన్నీ కానీ చేయకూడదు అట్లా.
ఎంత బలం అంటే మ్యాక్సిమం మా ఇంట్లో కూడా మేము ఇప్పుడు జొన్న రొట్టె చేస్తా, జొన్న బువ్వ వంత నేను, ఆ, సద్ద రొట్టెలు చేస్తా, రాగి జావ చేస్తా, రాగి సంకటి చాలా వరకు చేస్తున్నా. మీరు కూడా ఏమైనా ఫుడ్లో చేంజెస్ చేసుకుంటే కనుక ఇలాంటి ఫుడ్ ఏమన్నా మీరు అలవాటు చేసుకుంటే కామెంట్ చేయండి. ఇంక ఇది చూడత్తమ్మా ఒకసారి ఎట్లా ఉడికిందో, అది ఎంతవరకు వచ్చిందో.
చూద్దాం చూద్దాం ఉడికిందేమో. చూడు గుబా అని ఎంత బాగా ఉడుకుతుందో అసలు. వరి బువ్వ అయితే ఇట్లా ఉడుకుద్దా, పొంగే పోద్ది.
ఉమ్.
టుక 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 అని మంచిగా ఉడికింది. అప్పుడు ఇక మేమేం చేసేది, ఇట్లా టుక టుక అని ఉడికినాక దమ్కేసేది.
ఉమ్.
దమ్కంటే ఇక మూతేసి మంట తీసేది.
ఆ.
మంట తీస్తే ఈ కుండ కాకకి నిప్పుల కాకకి మంచిగా కుక్ అయిపోద్ది.
ఉహు.
ఇగో సద్దన్నం బాగా ఉడికింది, ఇట్లా గట్టిగా అయింది. ఇగో ఉడికింది తెలవాలంటే ఇగో ఇట్లా చూడు, నూక లేకుండా మంచిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం దింపుకొని పక్కకు పెట్టుకుందాం, చల్లారుతుంది. ఇప్పుడు మనం ఈ అన్నం దింపుకుందాము, పక్కకు పెట్టుకుందాం, చల్లారుతుంది. ఈ లోపల మజ్జిగ గిట్లా అన్నీ రెడీ చేసుకుందాం.
ఉమ్. ఉమ్.
ఇగో ఇట్లా చల్లార పెట్టుకుందాము. ఇట్లా అంటే దబ్బుని చల్లారుతుంది. చూడు ఎంత బాగుందో సద్దన్నం. ఇగో సద్దన్నం చల్లారింది, కొద్దిగా గోరువెచ్చగుంది. ఒక కప్పు పెరుగుని మంచిగా చిలకొట్టుకొని ఇలానే పోసి కలిపి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు పెరుగు. మనం ఉప్పు ఇందాక అన్నం వల్ల వేసుకున్నాం కదా.
ఉమ్.
ఒక చిన్న గ్లాసుడు పాలు. పాలు ఎందుకు పోస్తున్నాం అంటే పెరుగు పోసినాక పాలు పోసుకుంటే సప్పగుంటానికి, మరి పుల్లగా కాకుండా
ఆ పులియబెట్టిన వాసన కొంతమందికి నచ్చదు అత్తమ్మ, అప్పుడు ఇది అనిపించనట్టుంది ఇక.
ఇంక అనిపించదు. అట్లా పుల్లగా ఉండదు, అట్లా సప్పగా ఉండదు.
అసలు ఇది ఇప్పుడు తాగినా భలే కమ్మగా ఉంటుంది. సద్దగట్టుక అంటాం మేమైతే.
ఇది సద్దగటక
కాకపోతే ఫార్మెంటేషన్ చేస్తున్నాం కాబట్టి అది సద్ది అన్నం, కుండలో వండిన సద్దన్నం.
రెడీ. ఇప్పుడు ఇది కలుపుకొని మొత్తం మంచిగా కుండ దీన్ని పోసుకొని పెట్టుకుందాం, పొద్దున్నే తిందాం.
దాని సరిపోయింది.
అప్పుడు ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం అన్నం అంతా కలుపుకున్నాము, ఒక గురికి పోసుకున్నాము, అలానే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా అవన్నీ మంచిగా దిగుతాయి అల్లకి.
ఉమ్.
ఇంకా నైట్ తెల్లవారు దిగినాక పొద్దున్నే కలుపుకుంటుంటే మంచిగా దాని ఫ్లేవర్ అనేది తెలుస్తుంటుంది.
ఉమ్.
ఇక పొద్దున్నే మనం టేస్ట్ చేయాలి, అప్పుడు రుచి ఉంటుంది, ఒంటికి కూడా బలం.
ఉమ్. సరే అత్తమ్మ, అయితే ఉదయాన్నే తిందాం ఇంకా దాన్ని.
ఉదయాన్నే చేయాలి దాని పని. సరస్వతి, రాత్రి అంతా పులుగా పెట్టుకున్నాం కదా, రెడీ అయింది చూడు.
ఉమ్. అసలు ఎంత బాగుంది అత్తమ్మ, ఎంత బలమైన ఆహారం ఇది చూడ్డానికి.
అవును మరి. ఇంకో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా నాని తిని రసం అంతా దిగింది చూడు సరస్వతి.
అవునత్తమ్మ.
రాత్రి మొత్తం అందులో నాణ్య కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటికి తగిలి ఉంటాయి.
ఫ్లేవర్ అంతా
అన్నం కూడా సజ్జ సద్దన్నం మంచి పెరుగు పాలు రెండు పోసినా కాబట్టి
గంటె పెట్టకుండా చెయ్యే పెట్టి కలుపుతా.
ఆ, మంచిగా గట్టిగా లేకుండా లేదు.
చూడు ఎంత బాగా నానిదో, గట్టిగా ఎందుకు ఉంటుంది ఇక, ఇంకో సరిపోని పోసుకుంటే పెరుగు పాలు.
ఆ, ఉమ్.
చల్లగా భలే ఉంది సరస్వతి.
కుండలు పెట్టినా కాబట్టి ఇంకా చల్లగా ఉన్నట్టుంది అత్తమ్మ.
బా కుండల చేయబట్టుకే చూడు చల్లగా బా మీగడున్నట్టే ఉంది.
ఆ,
ఎన్నాటి పాత వంట తినిపిస్తే సరస్వతి నాకు
ఉమ్. అదే అందరికీ కావాలి కదా అత్తమ్మ, ఎండలకి చలవగా చేస్తుంది కదా ఇది.
గుర్తు చేసి. ఇగో ఇట్లా కంచులల్లో పెట్టుకోవాలి.
ఆహా, ఇంత తిన్నా చాలు ఎంతో బలం వస్తుంది అది.
దట్ ఇగో సరస్వతి ఒక ఉల్లిగడ్డ పెట్టుకో, ఒక పచ్చిమిర్చి పెట్టుకో,
ఉమ్. అబ్బబ్బబ్బా, ఏమన్నా ఉంది అత్తమ్మ ప్లేటు.
ఒక పచ్చి మిరపకాయ కొనుక్కో ఒక బుక్కకి, ఒక బుక్కకి ఉల్లిగడ్డ కొనుక్కో, కమ్మ కడుపు నిండా తిను సరస్వతి.
ఉమ్. సరే అత్తమ్మ. ఆ. ఉమ్.
ఇంకా నువ్వు తిను, నేను కూడా పెట్టుకుంటా.
సరే అత్తమ్మ. ఇప్పుడు ఒక ముద్దకి ఉల్లిపాయ, ఒక ముద్దకి పచ్చిమిరపకాయనా?
నీకు ఇష్టమైతే మామిడికాయ పచ్చడి కూడా పెట్టుకో.
ఆ. ఫస్ట్ దీంతోటే టేస్ట్ చేస్తాం.
అసలు ఎట్లా ఉందో చెప్పాలి, అసలు ఎన్నకటి వంట ఇది.
అసలు టేస్ట్ చాలా బాగుంది. నువ్వు పాలు పెరిగేయడం వల్ల మరీ పుల్లదనం లేదు. అసలు ఇప్పుడు చేసినట్టు ఫ్రెష్నెస్ ఉంది అది, ఇంకా అంత బాగుంది అత్తమ్మ. ఉల్లిపాయ పెట్టుకుందంటే కొంచెం కారం తగులుకుంటూ తీయగా ఉంది అసలు అన్నం.
అసలు ఎంత మంచిది అనుకుంటావు, ఎంత మంచిది అనుకుంటున్నావు ఇది. కడుపులో చల్లగా ఉంటుంది.
అవును, తింటుంటే గొంతుకు చల్లగా దిగుతుంది,
రెండు కంచులు రెండు కంచులు తింటే మళ్ళీ సాయంత్రం అన్నం అడుగుతావు. మళ్ళీ బలం కూడా సద్దన్నం మస్తు బలం ఈ సద్దన్నం తింటే.
మస్తుంది.
చూడండి మీరు అసలు ఎప్పటి వంటో ఇది, ఎప్పటి రుచో. నాకైతే ఈరోజు తింటున్నా నేను ఇన్నేళ్ళకి.
ఎండాకాలమైనా వానాకాలమైనా ఏ కాలమైనా సరే అప్పట్లో కళ్యాణం ఎట్లా వండుకున్నారో దీన్ని కూడా అట్లనే వండుకునే వాళ్ళు కాబట్టి అత్తమ్మ వాళ్ళు ఇంత ఆరోగ్యంగా, వాళ్ళంత ఆరోగ్యంగా ఉన్నారు.
బాబా
ఇప్పుడు కూడా మనం ఇలాంటి ఫుడ్ అలవాటు చేసుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటారు, అంత టేస్ట్ ఉంది తెలుసా. పాలు పోస్తేనే బాగుంది నాకైతే. నార్మల్గా ఉత్త మజ్జిగ పోసి పెడితే పుల్ పుల్లదనం వస్తుంది. పెరుగు పిండిలు ఇవన్నీ ఫార్మెంటేషన్ ఎలా జరుగుతాయో పుల్లదనం వస్తుంది కదా, ఇంకా అలా వస్తుంది. అది జరగకుండా కొంతమందికి పులుపు ఈ స్మెల్ నచ్చదు కాబట్టి పాలు పోసుకుంటే ఈజీ. అసలు టేస్ట్ వేరే మామూలుగా లేదు ఇది. మస్తు అంటే మస్తుంది అత్తమ్మ.
బా
ఈ గిన్నెలు గిన్నెలు అది చేయొచ్చు.
బలమైన ఫుడ్ ఇది, వద్దు అనొద్దు, రోజు వండుకొని తినండి.
ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. ఆ, వంట కూడా చాలా ఈజీ. నైట్ వండుకొని పెట్టుకున్నామంటే ఉదయం టిఫిన్ చేసుకోవాల్సిన పని లేదు. టిఫిన్ల కంటే హండ్రెడ్ టైమ్స్ బెటర్ then సద్దన్నం ఇదైతే. అంత బాగుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తింటే స్వర్గంలో తేలిపోవచ్చు.
సూపర్ ఉంది. పచ్చడి పెట్టుకుంటావా? మామిడికాయ పచ్చడి. సద్దలతోటి సద్దన్నం నైట్ పెట్టుకున్నది అన్నం పొద్దున్నే తింటే సద్దన్నం, సద్దలన్నం సద్దన్నం సూపర్.
అసలు దాన్ని నైట్ మనం కుండలో కలిపి పెడితేనే ఆ కుండ టేస్ట్, ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి తగులుతున్నాయి, బాగుంటుంది. గిన్నెలో పెట్టుకున్న టేస్ట్ వేరు ఉంటుంది, కుండలో పెట్టుకున్న దానికి వేరు ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త ఉంటుంది, మీ ముందుకు వస్తాయి. Bye bye.
Bye.